నేటి విశిష్టత. అమ్మా, ఈనాటి కార్యక్రమంలో నేటి విశిష్టత సెగ్మెంట్లో ఏం చెప్పబోతున్నారు మా ప్రేక్షకులకు?
ఇది మనకి నడుస్తున్నది గణపతి నవరాత్రులే కాబట్టి గణపతికి సంబంధించిన విషయాలు ఏదన్నా మనం చెప్పుకున్నా కూడా అది అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా వినాయకుడికి విద్యార్థులకి సంబంధాన్ని కూడా మనం ఒక చిన్న విషయంగా మనం మాట్లాడుకుంటే అది పిల్లలందరికీ కూడా వినాయకుడు అంటే చాలా ఇష్టం. అందరూ ఏ పండక్కి పిల్లలు అంత ఇష్టం చూపించకపోయినా, అంటే పెద్దవాళ్ళు ఏదో ఇంట్లో పూజ చేస్తున్నారంటే మామూలుగా చేస్తారు తప్ప, vinayaka chavithi అనేది వచ్చిందంటే ఊరు ఊరు వాడ వాడల ఆఖరికి ఇక్కడ గణపతి మండపాల దగ్గర కూడా పిల్లలందరూ కలిసి ఆ యొక్క వినాయకుడి ప్రతిమని పెట్టి వాళ్ళే వినాయకుడికి సంబంధించినవన్నీ చేస్తూ ఉంటారు. అంటే అందరి దేవుళ్ళ విషయం కన్నా కూడా వినాయకుడు అని వచ్చేటప్పటికి వినాయకుడి రూపం కావచ్చు, వినాయకుడి యొక్క గుణగణాలు తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి చెప్పిన దాని ప్రకారం కావచ్చు, ఏదేదో కారణాల వల్ల మొత్తానికి మాత్రం వినాయకుడు అంటే పిల్లలందరికీ చాలా ఇష్టం. అది ఎవరూ కాదనలేని ఇది. అది కూడా ఏంటంటే వినాయకుడిని తలుచుకోకుండా ఎవరూ ఏ పని చేయం, పెద్దలవ్వచ్చు చిన్నలవ్వచ్చు, ఏ కార్యక్రమానికన్నా ముందు మనం గణ గణేషుని ప్రార్థన చేసుకుంటాం. వినాయకుడు విఘ్నాల కారకుడు అంటారు కదా, ఆ విఘ్నాల కారకుడుగా ఉన్నప్పుడు ఆయన ఎందుకు అంత ఇష్టపడడానికి పిల్లలకి విద్యలో ఎందుకు ఇలా చేసుకుంటారు అన్న విషయాన్ని కూడా ఒక చిన్న విషయాన్ని మనం చూసుకున్నట్లయితే, వ్యాసుడు చెప్తున్నప్పుడు ఈయన ఘంటంతో మహాభారతాన్ని రచించడానికి ఈయన పూనుకున్నాడు మన యొక్క వినాయకుడు. ఆయన అలా రాయగా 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 ఆయన ఎంత ఫాస్ట్గా చెప్తున్నా అంతే ఫాస్ట్గా ఈయన రాయడం, అసలు ఎక్కడా కూడా ముందరే కండిషన్ అంటే నేను చెప్తే నువ్వు రాయగలుగుతావా లేదా అని ఆయన అడిగితే మీరు ఎక్కడ ఆపకుండా చెప్తే నేను రాయగలుగుతానని, అంటే అంత విద్యకి జ్ఞానానికి సంకేతం ఆయన. వినాయకుడు అంటేనే విద్య, జ్ఞానం, రచనా నైపుణ్యం. ఎందుకంటే ఇంకో రకంగా తీసుకున్నా కూడా ఆయన కన్యారాశిలో జన్మించాడు కాబట్టి కన్యారాశి యొక్క సంకేతం ఏంటి? బుధుడు. బుధుడు అంటే ఏంటి? జ్ఞానం, విజ్ఞానం, తెలివితేటలు, దాంతోపాటు ఫాస్ట్గా వెళ్ళిపోవడం, ఏదన్నా సరే నైపుణ్యాలు. కాబట్టి ఆయనకు అన్ని నైపుణ్యాలు ఉండడం వల్ల ఆయన చాలా చక్కగా రాయడం, ఈ ఆయన ఇంత ప్రతిభని కనబరిచి ఆయన చెప్పినదంతా కూడా ఈయన అనర్గళంగా రాసేసిన తర్వాత అప్పుడు ఆయన అనుకున్నారనమాట వ్యాసుడు, సరే మీకు ఏదైనా వరం ఇవ్వాలి, ఇంత చక్కగా మీరు నాకు సహకరించారు కాబట్టి మీ యొక్క పండగ రోజున అంటే vinayaka chavithi నాడు పిల్లలందరూ కూడా విద్యాపరమైన పుస్తకాలు మనం చూస్తూ ఉంటాం, పుస్తకాలు అక్కడ పెట్టుకుంటారు, ఓం అని రాస్తారు, శ్రీ అని రాస్తారు, పెన్నులు తెచ్చి పెట్టేస్తారు. పెద్దవాళ్ళు కూడా, చిన్నపిల్లల దాకానే కాదు, అందరూ కూడా ఒక డైరీ ఉంటే డైరీ పెట్టేస్తారు. అంటే ఏంటంటే ఒక నమ్మకం, ఈ రోజున vinayaka chavithi నాడు కనుక మనం ఇక్కడ పెట్టామంటే అది దానికి ఒక స్పెషల్గా ఇదవుతుంది, మనం దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకోవాలి, శ్రీ అని పసుపుతో రాయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ విద్యలకి విఘ్నేశ్వరుడు విద్యలో ఆటంకాలు కలగకుండా ఆయన చక్కగా విద్యాపరంగా వ్యక్తులలో అభివృద్ధి చెందింప చేయడానికి, మూలాధార చక్రాన్ని బలోపేతం చేసి ఆలోచన విధానాన్ని మంచిగా చేయడానికి అన్నిటికీ ఆయన కారకుడు. కాబట్టి విద్యార్థులకి ముఖ్యంగా కావాల్సింది బుద్ధిబలం, కాబట్టి ఆ బుద్ధి బలానికి అనుగుణంగా వినాయకుడిని ప్రార్థించి పుస్తకాలను అక్కడ పెట్టి పూజలు చేసి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అది కూడా ఒక చిన్నపాటి వరంగా కూడా మనం భావించవచ్చు. కాబట్టి వినాయకుడికి చాలా ఇష్టమైంది ఏంటి అంటే విద్య. విద్య కూడా ఆయనకి ఇష్టమైంది ఒకటి, మోదకం, విద్య. తర్వాత దాంతోపాటుగా ఏంటి, ఎలాంటి విఘ్నాలనైనా ఆయన తొలగించే అపరిమితమైన శక్తివంతుడిగా మనం వినాయకుడిని భావిస్తాం. కాబట్టి అలాంటి వినాయకుడిని పూజ చేయడం వల్ల ఆ శక్తులు వస్తాయన్న భావన ఒకటి. రెండోది, పిల్లలందరూ కూడా ఆయన్ని తమ యొక్క స్నేహితుడిగా రకరకాలుగా భావిస్తారు. ఎవరి మటుకు వాళ్ళే ఇండివిజువల్గా చిన్న చిన్న ఫోటోలు పెట్టుకోవడం, లేకపోతే చిన్న చిన్న బొమ్మలు తెచ్చి పెట్టుకోవడం, అంత అభిమానాన్ని దేశంలోనూ వాడవాడలా ఊరి ఊరిలోనూ అంత పొందిన విఘ్నేశ్వరుణ్ణి మనం అనుక్షణం స్మరించుకుంటూ ఉండాలి.